ఓకే, హలో అండి, I'm Rajesh, healing therapist and nutrition counsellor. So తను వచ్చేసి మన పేషెంట్ వాళ్ళ పాప అనమాట. నిన్న ఇంటర్ ఎగ్జామ్స్ అయిపోయినాయట, మొన్న అయిపోయినాయి కదా, మొన్న ఇంటర్ ఎగ్జామ్స్ అయిపోయినాయట ఫస్ట్ ఇయర్. సో కొంచెం బాడీ పెయిన్స్ ఉన్నాయట, సో చేద్దాం అనమాట. ఓకేనా, మనం కైరో ప్రాక్టీస్ ట్రీట్మెంట్ చేస్తాను కంప్లీట్ రిలాక్సేషన్కి. ఓకేనా? మీ డాడీ చూసావు కదా, భయపడకు, రిలాక్స్గా ఉండు, ఫ్రీగా ఉండనా. ఓకేనా, రిలాక్స్, భయపడకు, ఏం కాదు, రిలాక్స్, ఫ్రీ. ఓకే, ఎట్లా ఉందిరా? ఓకేనా, ఫైన్. Okay, relax. Okay, చూసినావా, చదివి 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 అన్నీ పట్టేసినారా మొత్తం. రిలాక్స్ నాన్న, రిలాక్స్, ఏం కాదు. ఓకే, రిలాక్స్, ఫ్రీగా ఉండమ్మా. ఓకే, ఫ్రీ, రిలాక్స్, రిలాక్స్ ఉండమ్మా. సో సౌండ్ వస్తేనే ఫ్రీ అవుతుందని ఇదేం పెట్టుకోకండి, ఓకేనా? పడుకోబెట్ట,
నీకు లోపల తెలిసిపోతుంది.
రిలాక్స్, ఫ్రీగా ఉండనా, రిలాక్స్, రిలాక్స్, ఫ్రీగా ఉండనా, relax. Okay, relax, relax,
నువ్వు డాన్స్ చేయకు, నువ్వు డాన్స్ చేయకు.
relax, free వదిలేను, ఫ్రీ, ఫ్రీ. ఓకే, ఫ్రీగా ఉండనా. నీకు బ్యాక్ పెయిన్ ఉంది కదరా, ఇన్బ్యాలెన్సింగ్ ఉంది లెగ్స్, ఇది చూపెట్టాను. ఇది ఎక్కువ ఉంది, ఇది తక్కువ ఉన్నది. ఓకే, హైట్లో కూడా చూడొచ్చు, ఇది తక్కువ, ఇది ఎక్కువ. ఇప్పుడు బ్యాలెన్స్ చేసేద్దాం. ఓకేనా, రిలాక్స్. ఓకే, ఫ్రీగా ఉంటా. ఓకే, ఇప్పుడు కొంచెం ఓకే, ఫ్రీ చేసేద్దాం మొత్తం. Okay, relax, loose, loose, right. ఇప్పుడు ఈక్వల్ అయిపోయినాయి, వెరీ గుడ్. ఫ్రీగా ఉన్నానా, రిలాక్స్. ఓకే, రిలాక్స్, ఫ్రీ. ఇది పెట్టుకున్నా, నా దిక్కు తిరుగు తల్లి, ఇటు దిక్కు తిరుగు బేటా. ఓకే, ఫ్రీగా ఉండురా, రిలాక్స్, ఏం కాదు, బాడీ ఫ్రీ అయిపోతుంది, ఫ్రీగా ఉండు. ఇప్పుడు నడుములోకి వేద్దాం. ఓకే, పట్టుకో తల్లి, ఇడ పట్టుకో. లూజ్ ఉంటుందిరా, లూజ్, ఫ్రీ, రిలాక్స్, రిలాక్స్. అమ్మా, ఓకేనా? ఇటు దిక్కు తిరిగి బేటా.
రిలాక్స్, ఫ్రీగా ఉండు బిడ్డ, రిలాక్స్. సేమ్ ఇప్పుడు ఎట్లా ఫ్రీగా ఉన్నావో ఇప్పుడు అట్లనే ఫ్రీగా ఉండు. అటు సైడ్ ఎట్లా ఉన్నావో ఇటు అట్లనే ఉండు. ఫ్రీగా ఉండు బిడ్డ, ఫ్రీగా ఉండు. Relax relax relax. Okay, nice, మంచిగా వచ్చిందిరా. ఓకే, పడుకో బిడ్డ, పడుకో, మంచిగా చక్కగా పండుకున్నా. ఓకే నన్ను అటు కూర్చోపో, అటు కూర్చో, అక్క కాళ్ళు పట్టుకో. ఓకే, ఫ్రీగా ఉండరా. సేమ్ తల తీ బిడ్డ. ఓకే, రిలాక్స్. టైట్గా పట్టుకో బిడ్డ, తలలే బిడ్డ. అట్లా పట్టుకో బిడ్డ, చేతులు కిందికి పెట్టు బిడ్డ. రిలాక్స్, వెరీ గుడ్. లూజ్ వదిలిపెట్టు బిడ్డ, loose. Breathe in, out, relax. Okay, వచ్చినాయారా? ఎక్కడి నుంచి వచ్చినారా? మొత్తం వచ్చినాయా? ఓకే, రైట్. లేనా అట్లే కూర్చో, కూర్చో అట్లే, వెనక జరు కొంచెం. రైట్, చాలు బేటా, పడుకో ఇట్లా. ఓకే, కాలు చక్క పెట్టు బిడ్డ, ఫ్రీగా వదిలేసి. తల మీద చేతులు పెట్టుకో బిడ్డ, ఇట్లా పెట్టుకున్నా, ఇక్కడ ఇక్కడ పట్టుకో, ఇట్లా పట్టుకున్నా. ఓకే, నైస్, అట్లే ఉండు బిడ్డ, ఫ్రీగా ఉండు, రిలాక్స్, ఫ్రీగా ఉండు. Relax, breathe in, out. Okay, వచ్చిందా? ఓకే, రివర్స్ పండుకున్నాను, ఫ్రీగా పండుకున్నాను, ఫ్రీగా ఉంది ఇప్పుడు. రిలాక్స్, రివర్స్ పండుకో బిడ్డ, ఫేస్ ఇంట్లో పెట్టి పండుకో బిడ్డ, పట్టుకో, చేతులు అనుకో బిడ్డ, రిలాక్స్. ఓకే, ఫ్రీగా ఉండనా, రిలాక్స్. ఇక్కడ పెయిన్ఫుల్ ఫీల్ అవుతుందా నాన్న? ఇక్కడ ఇబ్బంది ఉంటుంది ఏమన్నా? రిలాక్స్. ఓకే, ఫ్రీగా ఉన్నానా? Relax. Okay, loose. Okay, ఫ్రీగా ఉంటా, లూజ్, ఏం కాదు నాన్న. Okay, relax. Okay, ఓకే, ఇప్పుడు చూసుకున్నా లే. ఎట్లుందిరా నాని? కూర్చో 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 బిడ్డ. ఎట్లుందిరా బాడీ? ఫస్ట్ ఫ్రీ ఉందా? ట్రీట్మెంట్ ముందు, ట్రీట్మెంట్ తర్వాత?
ఫ్రీగా ఉంది.
ఫ్రీగా ఉందా? ఓకే, ఏం కాదు, పెయిన్స్ అన్ని తగ్గిపోతాయి. ఓకేనా? అందరికి హాయ్ చెప్పు ఒకసారి.
హాయ్.
ఓకే, రైట్ బేటా.